వారం రోజులు నిల్వ ఉండే పచ్చడండి క్యారెట్. అసలు అన్నంలో వేసుకుని కలుపుతుంటే నిజంగా మాటల్లో చెప్పలేము ఆ రుచి అన్నది. నువ్వులు కాసంత తీసుకుని వేపుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనకి కారానికి తగ్గట్టు ఎండుమిర్చి వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని, ఎండుమిరపకాయలు అనేవి మాడకూడదండి. జీలకర్ర వేసుకుని పక్కా తీసేసుకుని క్యారెట్లు, మనం క్యారెట్ నేను ఇక్కడైతే వీడియోలో చూపిస్తున్నట్టు నాలుగు క్యారెట్లు అయితే తీసుకున్నాను. చక్కగా చల్లారిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు అన్నీ వేసి కొంచెం బరకగా మిక్సీ పట్టి నీళ్ళు అస్సలు వేయకూడదండి. నువ్వులు పొడి అయిన తర్వాత క్యారెట్ని వేసుకుని ఒక్క తిప్పు తిప్పాలి, మరీ మెత్తగా పేస్ట్లా అయిపోనవసరం లేదు. నిజంగా తాలింపు పెట్టుకుని వేడివేడి అన్నంలో తింటుంటే ఉంటుందండి, నమ్మలేరు మీరు ఆ టేస్ట్. నిజంగా తింటుంటే ప్రాణం లెగిసొస్తుంది. వేడివేడి అన్నంలో కాస్తంత నెయ్యి వేసుకుని పచ్చడి, ఇంకా కూర కూడా అవసరం లేదు, కారం అస్సలు ఉండదండి. చిన్నపిల్లలు కూడా చాలా చక్కగా తినొచ్చు, వారం రోజులు నిల్వ ఉంటుంది. తప్పకుండా వీడియోస్ని ఫాలో అవ్వి సబ్స్క్రైబ్. Thank you for.